మీకు మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే మొత్తం డేటా సెట్స్ అంతా మాకు వస్తుందండి ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ హోమ్ అన్ని డిపార్ట్మెంట్స్కి ఏంటంటే వాళ్ళు వాళ్ళు వర్క్ చేసినప్పుడు డేటా కలెక్షన్ వస్తే అది సెంట్రల్ డైజ్ డేటా పాయింట్ ఒకటి రెండోది ఆర్టీజీఎస్లో అవేర్ ప్లాట్ఫామ్ కూడా క్రియేట్ చేస్తాం అది ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీ అందరు కూడా యాక్సెస్ ఉంది లేకపోతే మీకు ఇస్తాం అది ఆన్లైన్ అందరు చూసుకోవచ్చు అక్కడ మేము రియల్ టైం మానిటర్ చేస్తున్నాం చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఎక్కడ హిట్ అవుతుంది ఎవరు ఏం చేయాలి ఎట్లా కోఆర్డినేట్ చేయాలి ఇప్పుడు జనరల్గా డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది ఒక భాగం డిజాస్టర్ ఏ లోపల మేనేజ్ చేయాలి దాని తర్వాత జనాలి బట్ రిలీఫ్ రీహాబిలిటేషన్ జనగా రెవెన్యూకి వెళ్తాం డిపార్ట్మెంట్స్ వేరు ఆర్టీజీఎస్ ఏంటంటే అందరినీ కలుపుతాం ఎక్కడ గ్యాప్ రాకుండా రియల్ టైం మానిటర్ చేసేటట్టు ప్రధానంగా డేటా సెట్స్ కరెక్ట్గా చేసేటట్టు ఆ ఇంటిగ్రేషన్ టైట్గా ఉంటేనే మెరుగైన సేవలు మేము ప్రజలకు అందించగలుగుతాం కంపల్సరీ అది ఆల్రెడీ మీరు చూస్తే వాట్సాప్ ద్వారా ఎలర్ట్లు పంపిస్తాం నాకు కూడా వచ్చిన ఎలర్ట్లు ఎస్ఎంఎస్ ద్వారా పంపిస్తున్నాం వాయిస్ ద్వారా పంపిస్తున్నాం నిన్న ప్రతి గ్రామంలో కూడా టమ్ టమ్ వేయాలి ప్రజలకి అవగాహన తీసుకురావాలని చేసాం దాని తర్వాత ఫీడ్బ్యాక్ తీసుకున్నాం జరిగిందా జరగలేదా అని సో అట్లా ప్రోయాక్టివ్గా ఆర్టీజీఎస్ ఆ ఫీడ్బ్యాక్ కూడా కలెక్ట్ చేస్తాం సో ఎక్కడ గ్యాప్ లేకుండా చూసుకునే బాధ్యత ఆర్టీజీఎస్ తీసుకుంటాం నైంటీ నైన్ పర్సెంట్ అక్యురేట్గా కోర్స్ ఎట్టు వెళ్తుంది సైక్లోను ఎక్కడ ఇంపాక్ట్ రాబోతుంది ఎంత మూమెంట్ అవుతుంది స్పీడ్ ఎంత వస్తుంది చాలా రియల్ టైం ఎవ్రీ టూ అవర్స్ మాకు డేటా అప్డేట్ అవుతుంది సో అవేర్ డాష్ బోర్డ్ అది పబ్లిక్ డాష్ బోర్డ్ అది అక్కడ మేము మానిటర్ చేస్తున్నాం ఎక్కడ ఇంపాక్ట్ ఏంటని